హలో ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ పరీక్షిత్తు. ఉత్తర అభిమన్యుల కుమారుడు పరీక్షిత్ చంద్రవంశ కులదీపకుడు. కురుక్షేత్రంలో కురుపాండవ సంగ్రామం ప్రారంభమైనప్పుడు ఉత్తర గర్భవతిగా ఉంది. ద్రోణుని కుమారుడు అశ్వత్థామ ఒక రాత్రి పాండవుల శిబిరాలలోకి ప్రవేశించి దొరికిన వారిని దొరికినట్టు హతమార్చాడు. అది చాలక బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్రం వెళ్ళి ఉత్తర గర్భాన్ని తాకింది. శ్రీకృష్ణుడికి తెలిసింది ఈ సంగతి. అశ్వత్థామ, నువ్వు ఎన్ని అస్త్రాలు ప్రయోగించినా ఉత్తర గర్భంలోని బిడ్డ బతికి తీరుతాడు. గర్భస్థ శిశువును చంపచూసిన నేరం నిన్ను వెంటాడక మానదు. మూడు వేల సంవత్సరాలు ఎటువంటి గౌరవం ఆదరణ లేకుండా ఈ భూమి మీద నీచంగా బతుకుతావు. అన్ని రకాల వ్యాధులు నిన్ను పట్టి పీడిస్తాయి. కానీ ఈ బిడ్డ పునరుజ్జీవితుడై సకల విద్యలు నేర్చుకుని అరవై ఏళ్ల పాటు ప్రజారంజకంగా రాజ్యపాలన చేస్తాడు అని పలికాడు. భారత యుద్ధం పరిసమాప్తం కావస్తున్నప్పుడు ధర్మపుత్రుడు అశ్వమేధ యాగం చేశాడు. హస్తినాపురంలో జరిగిన ఆ యాగానికి శ్రీకృష్ణుడితో సహా ఎందరో ప్రముఖులు వచ్చారు. ఆ సమయంలో ఉత్తర నెలలు నిండకుండానే మృత శిశువుని కంది. శ్రీకృష్ణుడికి ఈ వార్త తెలిసింది. నేను పరిహాసానికైనా అసత్యమాడని వాడనైతే, యుద్ధం నుండి మరలని వాడనైతే ఈ శిశువు జీవించుగాక. నాకు ధర్మమే ప్రియమైతే, విప్రుల పట్ల గౌరవం కలిగిన వాడినైతే, అర్జునుడి పట్ల ప్రేమాభిమానాలు ఉంటే, సత్యం ధర్మం నా యందు నిశ్చలంగా ఉంటే నా మేనల్లుడి కుమారుడు పునరుజ్జీవితుడగుగాక అని మృత శిశువును స్పృశించాడు. పిల్లవాడు మెల్లగా కదిలాడు. వంశం పరిక్షీణం కాగా అభిమన్యుడికి జన్మించినవాడు కాబట్టి ఆ పిల్లవాడు పరీక్షిత్తు అయ్యాడు. పరీక్షిత్తు పెరిగి పెద్దవాడయ్యాడు. రాకుమారి మాద్రవతిని పెళ్లి చేసుకున్నాడు. ఆ దంపతులకు జనమేజయ, శృతసేన, ఉగ్రసేన, భీమసేన అనే నలుగురు కుమారులు కలిగారు. పరీక్షిత్తుకి వేటంటే ప్రాణం. ఒకసారి జంతువులను వేటాడేందుకు అడవికి వెళ్ళాడు. అక్కడో లేడిపిల్లను చూసి ముచ్చటపడి బాణం వదిలాడు. అది తప్పించుకుని పారిపోతుండగా దాని వెంటపడ్డాడు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాడు. కానీ కనిపించలేదు అది. అక్కడికి దగ్గరలోనే ధ్యాననిష్టలో మునిగిన ఒక ముని కనిపించాడు. ఆయన దగ్గరకు వెళ్ళి లేడిపిల్లని గురించి అడిగాడు. తపోదీక్షలో ఉన్న మునికి ఆ మాటలు వినిపించలేదు. ఆయన సమాధానమివ్వలేదు. మహారాజు కోపగించి ఆ పక్కనే నేల మీద పడి ఉన్న మృత సర్పాన్ని ముని మెడలో వేసి వెళ్ళాడు. ఆ మునికో కుమారుడున్నాడు. అతని పేరు గవిజాతుడు. స్నేహితులతో అతను ఆడుకుంటూ ఉండగా మరో ముని కుమారుడు అతని దగ్గరకు వచ్చి, గవిజాత, నీ తండ్రి అచ్చు శివుళ్లా ఉన్నాడు. ఇద్దరి మెడల్లోనూ పాములున్నాయి. అయితే తేడా ఏమిటంటే శివుడి మెడలో సజీవ సర్పాలుంటాయి, నీ తండ్రి మెడలో చనిపోయిన పాములున్నాయి అన్నాడు. స్నేహితుడు అలా వెక్కిరించినందుకు గవిజాతుడు నొచ్చుకున్నాడు. వెంటనే ఆశ్రమానికి వెళ్ళి చూసి తన తండ్రి మెడలోకి మృతసర్పం ఎలా వచ్చిందని ఆరా తీశాడు. సమాధానం దొరకలేదు. ఆగ్రహం వచ్చి, నా తండ్రి మెడలో మృతసర్పాన్ని ఎవరైతే వేశారో వారు ఏడు రోజుల్లోగా విషసర్పం తక్షకుడి వాతపడి మరణింతురుగాక అని తీవ్రంగా పలికాడు. ఆ తర్వాత ఆ పని చేసింది సాక్షాత్తు పరీక్షిత్ మహారాజేనని గవిజాతుడికి తెలిసింది. పుణ్యాత్ముడైన పరీక్షిత్ ఇంత కూడని పని ఎలా చేశాడా అని విచారించి వెంటనే తను ఇచ్చిన శాపం గురించి మరో మునికుమారుడు గురుముఖుడి ద్వారా రాజుకి తెలియపరిచాడు. పరీక్షిత్ భయపడి మంత్రులందరినీ సమావేశపరిచి తక్షకుడి బారి నుండి బయటపడి శాపాన్ని తప్పించుకునే మార్గం చెప్పమని అడిగాడు. వారు అతి పెద్దదైన ఒక ఒంటి స్తంభాన్ని నిర్మించి దాని మీద ఒక భవనాన్ని కట్టారు. దాని చుట్టూరా రక్షణ ఏర్పరిచారు. విషానికి విరుగుడు కల్పించే విద్య నేర్చిన పెద్దలందరినీ పిలిపించి ఆ స్తంభం చుట్టూరా కూర్చోపెట్టి విషవైద్య మంత్రాలు పఠించమన్నారు. ఒంటి స్తంభం మేడ మీద గదిలో చీమ కూడా చొరబడటానికి వీలు లేకుండా తలుపులన్నీ బంధించుకుని కూర్చున్నాడు రాజుగారు. ఆరు రోజులు గడిచాయి. ఏడో రోజున పరీక్షిత్ మహారాజు కబురంపగా విషవైద్య నిపుణుడు కశ్యప మహర్షి ఒంటి స్తంభం మేడ దగ్గరికి బయలుదేరాడు. తక్షకుడు కూడా విప్రుడి వేషంలో వెళ్తున్నాడు. ఇద్దరూ మార్గమధ్యంలో కలుసుకున్నారు. కశ్యప మహర్షి, నేను తక్షకుణ్ణి, ఘోర విషసర్పాన్ని. మహారాజును రక్షించేందుకు నువ్వు చేసే ప్రయత్నాలేవీ ఫలించవు. నా విషపు కోరలకు గురైన తర్వాత మొక్కైనా మనిషైనా ఎవరూ బ్రతకడానికి వీల్లేదు అని ఎదురుగా ఉన్న పచ్చటి అరటి చెట్టును కాటు వేశాడు. అది తక్షణం నిలువెల్లా నల్లబడి నిర్జీవమైంది. కశ్యపుడు నవ్వి విషహారి మంత్రం పఠించి చేతిలో నీళ్లు తీసుకుని ఆ మృతవృక్షంపై చిలికాడు. మళ్ళీ పచ్చటి చెట్టుగా నిలిచింది అది. తక్షకుడు నివ్వెరపోయాడు. సొమ్ము ఎరచూపి మునిని మళ్లించి మేడ చేరాడు. మహారాజు ప్రాణాలు కాపాడేందుకు మంత్రులు చేసిన కట్టుదిట్టం చూసి తక్షకుడు ఆశ్చర్యపోయాడు. చివరికి ఒక ఉపాయం ఆలోచించి తన మిత్రులందరినీ బ్రాహ్మణుల వేషాల్లో రప్పించి రకరకాల పళ్ళు పూలు రాజుగారికి బహుమానాలుగా ఆయన సేవకుల ద్వారానే లోపలికి పంపాడు. మిసమిసలాడే ఒక పండులో క్రిమి రూపాన తను దాక్కున్నాడు. రాజుగారి భటులు ఆ పళ్ళు పూలు తీసుకుని లోపలికి వెళ్ళారు. రాజుగారు వాటిలో నుంచి మిసమిసలాడుతున్న ఓ పండును తీసుకుని కత్తితో రెండు ముక్కలు చేశారు. వాటి మధ్యలో ఆయనకు ఎర్రటి క్రిమి ఒకటి కనిపించింది. చేతితో దాన్ని తీసేయబోయారు. వెంటనే అది కాలకూట సర్పంగా మారి రాజుగారిని కాటేసింది. మరుక్షణం మాయమైపోయింది. ఫ్రెండ్స్, మీకు ఈ కథలు నచ్చినట్లయితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. Thank you.